ఈరోజు మన ధనుర్మాస వ్రతంలో 6వ రోజు. 6వ పాసురాన్ని అనుసంధానం చేసుకుని అర్థాన్ని భావిద్దాం. పుళ్ళుం సిలుంబినగాన్ పుள்ளరయిన్ కోయిలిల్ வெள்ளை விழிசெங்கின் பேரரவம் கேட்டிலையோ பிள்ளாய் எழுந்திராய் பேய்முலை நஞ்சுண்டு கள்ளச்சகடங் கலக்க ஜெயக்காலோச்சி வெள்ளத்தரவில் துயிலமறந்த வித்தினை உள்ளத்துக் கொண்டு முனிவர்களும் யோகிகளும் மெல்ல விழுந்து அரியன்ற பேரரவம் உள்ளம்புகுந்து కుళిరిందేలోరెంబావాయ్. ఇక్కడ godadevi 6వ పాసురంలో అంటే ఇప్పటిదాకా 5 రోజులు 5 పాటలు పాడింది. ఈ 5 పాటలు భగవంతుడి యొక్క 5 స్వరూపాలని, 5 రూపాలలో పరమాత్మ, 5 స్థానముల్లో పరమాత్మ ఎట్లా ఉంటాడు, వేదములలోనూ ఇతిహాసములలోనూ పురాణములలోను ఆగమములలోనూ రహస్యంగా పెద్ద పెద్ద చర్చలు జరిగిన వాటిని సులువుగా నేరుగా అమ్మ వివరించింది. అంటే 6వ పాసురం నుంచి 15వ పాసురం దాకా రోజుకొక్క మహానుభావుని నిద్రలేపుతూ వెళ్తుంది గోదమ్మ. వాళ్ళంతా నిద్రపోతున్నారు లోపల. కృష్ణుడు ఒక మాట చెప్పాడు ఈ గోపికలందరికీ. ఆ గోప ప్రాంతానికి ఒక ఇబ్బంది ఏర్పడింది. వర్షాలు కురవక అతివృష్టి, అనావృష్టి, ఇలా రకరకాల చీడపీడలతో ఉండేటువంటి పరిస్థితి అక్కడ ఏర్పడింది. వృష్టే లేదు అసలు అక్కడ. ఈ సందర్భంలో వాళ్ళంతా ఒక యజ్ఞం చేయాలనుకున్నారు. ఎవరు చేయించాలంటే కృష్ణుడు చేయిస్తాడని చెప్పారు. ఎవరు చేత చేయించాలంటే చిన్న పిల్లల చేత, ఆడపిల్లల చేత చేయించాలి. కనుక వీళ్ళందరినీ ఒక ప్రదేశానికి రమ్మనమన్నాడు. వచ్చేప్పుడు ఎవరిని వదలకుండా అందరినీ కలుపుకొని తీసుకురమ్మన్నాడు. అందరినీ తీసుకొని వచ్చాక యజ్ఞం చేయటానికి కావాల్సిన, వ్రతం చేయడానికి కావాల్సిన పరికరాలు ఇచ్చి వీళ్ళ చేత యజ్ఞం చేయిస్తాను, లోకం ఆనందిస్తుంది, ఊరి వాళ్ళకి చక్కగా పంటలకి, ఊరి వారి జీవితానికి కావాల్సిన వర్షాలు పడతాయి, వర్షపు నీరు ఏర్పడుతుంది, అట్లాగే గోపికలు కృష్ణుడి యొక్క అనుగ్రహాన్ని కూడా పొందుతారంటూ ఆయన వ్రతం ప్రారంభించాడు. అయితే ఇప్పుడు godadevi ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని నిద్రలేపుతూ వాళ్ళందరినీ తోడు పెట్టుకుని కృష్ణుడి దగ్గరికి వెళ్ళాలి. కానీ ఈ లోపల నిద్రపోతున్న గోపికలు ఎవరు? మనలాగా శరీరం అలిసిపోయి వచ్చే తామస నిద్రలో ఉన్నవాళ్ళు కాదు. భగవద్ ఉపాసనలో, భగవద్భక్తిలో మగ్నమై భగవదానంద జలధిలో ఒలలాడుతూ భగవద్ అనుభూతి అనేటువంటి నిద్రలో, అట్లాంటి ముద్రలో వాళ్ళు ఉన్నారు. ఈ లోపల వాళ్ళు ఒక్కొక్కరిని లేపాలి. ఒక్కొక్క గోపికలో ఒక్కొక్క విలక్షణమైన సాధన ఉంది, అది మనకు కూడా రావాలి. కనుక అట్లాంటి జ్ఞానుల యొక్క సాంగత్యంతో ముందుకు సాగాలని గోదమ్మ చెబుతూ ఈ 6వ పాసురంలో ఒక అద్భుతమైన విలక్షణమైనటువంటి గోపికని నిద్రలేపుతుందన్నమాట.
ఈ భగవంతుడి యొక్క అనుభవానికి చిన్న గోపిక, ఓ చిన్న పిల్ల అని పిలుస్తారన్నమాట. పిళ్ళాయ్ ఎజుందిరాయ్, ఓ చిన్న పిల్ల లే అంటారు. లేవబోయే ముందు ఆవిడ కొంచెం చెబుతారు. పుళ్ళుం సిలుంబినగాన్ పుళ్ళరయిన్ కోయిలిల్, పక్షివాహనుడైనటువంటి భగవంతుడు, పక్షివాహనుడంటే గరుడ వాహనుడైనటువంటి భగవంతుడు, గరుడ ధ్వజుడైన భగవంతుడి యొక్క కోవిలలో పుళ్ళరయిన్ కోయిలిల్ పుళ్ళుం సిలుంబినగాన్, పక్షులన్నీ కూడా అప్పుడప్పుడే మేల్కొని కోతలు కూస్తున్నాయమ్మా. పక్షులు నిద్రలేస్తూ తెల్లవారుతున్నందుకు గుర్తుగా అవి కోతలు కూస్తున్నాయి. వెళ్ళై విళిసెంగిన్ పేరరవం కేట్టిలయో, పక్షుల కోతలు ఒక గుర్తయితే పక్షివాహనుడైన స్వామి యొక్క ఆలయంలో వెళ్ళై విలిసెంగిన్ అద్భుతమైన శంఖముల యొక్క పేరరవం, పెద్ద రవం. పొద్దున్న నిద్రలేస్తూ భగవంతుడి దగ్గర మంగళకరంగా శంఖధ్వనులు చేస్తారే, ఆ శంఖనాదాలు వినపడుతున్నాయి. కేట్టిలయో వినలేదా? పిళ్ళాయ్, ఓ చిన్న పిల్ల, నీకు ఇప్పుడిప్పుడే భగవంతుడంటే పరిచయం అయినట్టుంది, భగవద్భక్తికి చిన్న పిల్లలా ఉన్నావు. ఎజుందిరాయ్ లేచిరా అమ్మ. పేయి ములైనంజుండు, వస్తే ఏం చేయాలి అన్నట్టు లోపలి గోపిక అడిగింది. భగవంతుడి కళ్యాణ గుణాలు పాడదాం, అదే కదా చేయాల్సింది. ఈ ఆత్మ ప్రయాణంలో ఏంటి తిండి, ఏం తిండి తింటే ఈ ఆత్మ సజావుగా నిర్వీర్యము నీరసము రాకుండా భగవంతుణ్ణి చేరేదాకా వచ్చే ఒడిదుడుకులను ఎదుర్కొంటూ వెళ్ళగలుగుతుంది. పాధేయం పుండరీకాక్ష నామ సంకీర్తనం అని చెప్పారు. పుండరీకాక్షుడి యొక్క నామాలను సంకీర్తన చేయటం మాత్రమే ఆత్మ గమనంలో ఆత్మ ప్రయాణంలో ఆహారం అవుతుంది అని కనుక చెబుతోంది అనమాట అమ్మవారు. ఈ నామాలని ఎలా పిలుద్దాం ఆ నామాలని అంటే, పేయి ములైనంజుండు, విషమును స్తన్యంలో పెట్టుకొని వచ్చినటువంటి ఒక రాక్షసి, ఆమె యొక్క స్తన్యపానం చేసిన వాడు పూతనా సంహారి అని అర్థం. పూతనని సంహరించినటువంటి స్వామిని పాడదాం. కళ్ళచ్చగడం కలక్కలి ఎక్కాలోచి, మాయా బండి, శకటాసురుడు అనేవాడు ఒక బండి రూపంలో మాయా రూపం వేసుకొని వస్తే ఆ బండికి కట్టేశారట, తెలియక అది మాయబండి అని కృష్ణుడిని. అందులో ఊయలు ఊగుతున్నాడు, కానీ ఆ కాలుకి తెలిసిందిట వీడు వచ్చినవాడు మా స్వామికి ఏదో చేస్తాడని. ఆ కాలు వెళ్ళి ఒక్కసారి కొట్టగానే సంధి బంధములు ఊడి చనిపోయాడు శకటాసురుడు. శకటాసుర భంజనుడైనటువంటి స్వామి పాదాన్ని పాడదాం. వెళ్ళత్తరవిల్ తుయిల మరంద విత్తినై, ఆ చక్కటి మెత్తటి శేషపాన్పు పైన శయనించిన స్వామి విత్తు, ఈ జగత్తనే పెద్ద వృక్షానికి ఆయన విత్తనం అండి. పెద్ద మర్రి చెట్టు చిన్న విత్తనం నుంచి వస్తుంది, ఎకరాలు ఎకరాలు వ్యాపిస్తుంది. ఆశ్చర్యం, అంత పెద్దది ఈ చిన్న విత్తనంలో ఎట్లా పుట్టిందో పట్టిందో తెలియలేదు. పుట్టింది తెలుస్తుంది మనకి, ఎట్లా పట్టింది పుట్టడానికి ముందు ఇంత పెద్ద ఎసెన్స్, ఇంత పెద్ద ఫ్యూచర్స్, ఇంత పెద్ద ఇదంతా చిన్న దాంట్లో కోడింగ్ చేయబడినట్టుగా నిండి ఉంటుంది. ఈ సకల జగత్తు మొత్తం కూడా పరమాత్మ లోపల ఉంటుంది. ఈ జగత్తుకి విత్తనమైన, ఆధారమైన, మూలమైన. అందుకే మధుసూదన సరస్వతి లాంటి మహనీయులు ముకుందం జగన్మూలకందం అంటూ కీర్తిస్తారనమాట. ముకుందుడు ఈ జగత్తుకే మూలకందం, కుదురు, వేరు, ఆయన మొత్తం మూలమైనటువంటి వాడు, ఆధారమైన వాడు అనమాట. ఆ శేషపాన్పు మీద శయనించిన జగదాధారుడై జగత్తుకి విత్తనం లాంటి ఆ స్వామిని పాడుతూ ఉంటే ఉళ్ళత్తుకొండు మునివర్గళం యోగిగళం, వాళ్ళు ఆ స్వామి కళ్యాణ గుణాలను తలుచుకుంటూ మునులు యోగులు కూడా మెల్ల ఎഴുందు అరియన్ర పేరరవం, హరి హరి అంటూ నిద్రలేస్తారు. ఇది నిద్ర లేచేప్పుడు పలకాల్సిన మంచి అలవాటు. నిద్ర లేస్తూ లేస్తూనే మన నోటితో మనకి జన్మనిచ్చి మళ్ళీ ఒక రోజు ఇచ్చే దేవుణ్ణి తలుచుకోవాలి. మనకి ఆయన లోపలుండి మనల్ని లేపకపోతే ఆ రోజు మనం చూడలేం కదా. మళ్ళీ మనకు 24 గంటల సమయం ఇచ్చి మన పనులు చేసుకోమని, హాయిగా ఆనందాన్ని అనుభవించమని ఒక రోజు వస్తుందంటే తాజాగా నిద్ర లేస్తూ లేస్తూనే ఆ స్వామికి కృతజ్ఞతగా హరి హరి అంటూ యోగులు మునులు కూడా ఇలా చేస్తున్నారమ్మా. ఆ పేరరవం నీ చెవుల్లో పడలేదా? ఉళ్ళంబుకుందు కుళిరిందు, చల్ల చల్లటి కళ్యాణ గుణాలు కలవాడు. ఎంత ముద్దు నిద్రపోయేవాడిని కూడా చలి తాకితే వాడికి మెలకువ వస్తుంది. భగవంతుడి కళ్యాణ గుణాలు ఎలాంటి చెడ్డవాడిని కూడా కరిగిస్తాయి కదా. అట్లాంటి భగవంతుడి నామాలు చెవులోకి చేరితే లేవాలి కదా, లేచి రమ్మంటూ భగవద్గుణానికి చిన్న పిల్లవి నీవంటూ ఈ గోపిక నిద్ర లేపారనమాట. అయితే జ్ఞానులు మహానుభావులు చిన్నపిల్లల్లా ఉంటారు. మనం ఈ ప్రబంధపు ఈ వ్రతపు ఆరంభం నుంచి చెప్పుకున్నాం. ఈ వ్రతం ఆచరించడానికి చిన్న పిల్లలు అర్హత కలిగిన వాళ్ళు అంటూ గోదమ్మ మోటిపాసురంలో పిలిచిందనమాట. ఏమిటి చిన్నపిల్లలంటే చెప్పుకున్నాం అక్కడే. మనం నిర్మలమైన మనస్సు కలిగి ఉంటాం. గ్రహణ ధారణ పటుర్బాలహ అంటారు. ఒక విషయాన్ని యథాతథంగా వినగలగటం, విన్నదాన్ని జ్ఞాపకంలో పెట్టుకోగలగటం, దాన్ని అట్లాగే విశ్వసించగలగటం, దానికి సొంత భావాలు సొంత విక్షేపాలు లేకుండా, దానికి విపరీత వ్యాఖ్యానాలు లేకుండా దాన్ని అట్లాగే ట్రాన్స్ఫర్ చేయటం కూడా చిన్నపిల్లలకు ఉండేటువంటి లక్షణం అన్నమాట. అంటే నిర్మల హృదయం. మీరు చూడండి, ప్రహ్లాదుడు చిన్నవాడు, భగవంతుడు సాక్షాత్కరించాడు. చాలా చిన్న పిల్లవాడు, 5 ఏళ్ల పసిబాలుడు ధ్రువుడు 6 నెలల తపస్సుకే భగవంతుడు అతడికి సాక్షాత్కరించాడు. అంటే ఆ మనస్సులో ఆ నైర్మల్యం ఉంది. మనో నైర్మల్యం కలిగిన వాడెవడు వాడు చిన్నపిల్లలు అనమాట. ఈ లోపల గోపిక కూడా అట్లాంటి గోపిక. అట్లా ఈ లోపలి జ్ఞాని కూడా గొప్ప జ్ఞానంతో నిర్మలమైన మనసుతో ఉన్న ఒక బాల దశలో ఉంది. ఈవిని బయటకు వచ్చి భగవంతుడి కళ్యాణ గుణాలు పలుకుదాం. ఏమని పలుకుదాం? పేయిములైనంజుండు పూతన. పూత అంటే పవిత్రమండి. నా పూత అపవిత్రత. ఈ చుట్టూ ఉండేటువంటి ఈ సంసారమే చూడటానికి చాలా అందంగా ముస్తాబు చేసుకొని వచ్చిందండి పూతన కృష్ణుడి దగ్గరికి. కృష్ణుడు పుట్టిన 6వ రోజు వచ్చింది ఆవిడ. మంచి అందంగా చూస్తే లక్ష్మీదేవే వచ్చిందా అనిపించింది. ఎవరికి వద్దనాలనిపించలా, వచ్చి ఎత్తుకుంది. లోపల చూద్దామా, విషంతో నిండిన పాలు అవి.
ఈ ప్రకృతి కూడా చూడటానికి చాలా అందంగా రంగులతో, రుచులతో, వాసనలతో నిరంతరం మనిషిని ఆకర్షిస్తూ ఉంటుంది. ఈ విషయాల రూపంలో వాటి వెనక విషాలు ఉంటాయి. ఆ విషాలు మనకి తెలియదు, మనం వాటిని పోగొట్టుకోను లేం. కానీ లోపలుండే భగవంతుడిని ఆశ్రయిస్తే ఆయనే ఆ విషమును పీల్చేసి దాని వికృత స్వరూపం బయట అందరికి కనిపించేట్టు చేశాడు. ఎవరైతే వచ్చిన ఆవిడ లక్ష్మీదేవా అని అనుకున్నారో, ఎవడైతే ఆ ఉండే గోప తల్లులంతా కూడా అబ్బబ్బా ఎంత బాగుంది ఈమె అంటూ వారించలేకపోయారో వాళ్ళందరికీ ఆవిడ నిజస్వరూపం స్వామి చూపించినట్టే, ఎవరు కృష్ణుణ్ణి పూతనా సంహారి అంటూ స్మరిస్తారో వాళ్ళకి కూడా ఈ ప్రకృతిలో ఉండేటువంటి వికృతాలను బహిర్గతపరచి అవి వాళ్ళని ఎఫెక్ట్ చేయకుండా, వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా కాపాడగలడు. పూతనా సంహారి అంటే ప్రకృతి వల్ల కలిగేటువంటి చెడు నుంచి దూరం చేస్తాడు ఆయన. పేయి ములైనంజుండు కళ్ళ చెగడం కలక్కలి ఎక్కాలోచి, ఒక మాయా బండి, బండికి రెండు చక్రాలు ఉంటాయి. శకటాసురుడు. మన జీవనం అనే బండికి కూడా రెండు చక్రాలు ఉన్నాయి. పుణ్యం ఒక చక్రం, పాపం ఒక చక్రం. ఇవి రెండు ఉన్నంతకాలం మన జీవన యాత్ర సాగుతూ ఉంటుంది. పుణ్యం ఎదురైనప్పుడల్లా మంచి అనుభవాలు ఎదురవుతాయి. పాపం ఎదురైనప్పుడల్లా దుఃఖాన్ని కలిగించే అనుభవాలు ఎదురవుతాయి. ఈ రెండింటినీ మనం అనుభవిస్తూ ముందుకెళ్తామే. భగవంతుడి పాదస్పర్శ తగిలితే ఈ పుణ్య పాప రూపమైనటువంటి సంసార చక్రం, సంధి బంధాలు వాటి వాటి ఈ శీలలతో, మూలలతో, కీలలతో సహా విడిపోతుంది. ఇది భగవత్ పాదస్పర్శకుండే గొప్పతనం. అందుకే శకటాసుర భంజనం చేసిన స్వామి అంటూ ఆయన పాదాన్ని స్మరించారు రెండవ నామంలో. అంతేకాక యోగా నిద్రతో మెత్తని ఆదిశేషుని పాన్పుపై పవళించిన జగత్తుకి కారణమైన ఓ విత్తనమా, జగత్తుకి మూలాధారమా అని స్మరించారు. జగత్తులో పడి తిరిగే మనకి జగత్తుకి కారణాన్ని తలుచుకుంటేనే ఇందులోంచి బయటపడతాం. ఇదే కారణం, ఇదొక్క కారణమే. కృష్ణావతారాన్ని తలుచుకోవడం ఒక్కటే ఈ సృష్టిలోంచి బయటపడటానికి మార్గము, ఈ సృష్టి చక్రంలోంచి. అట్లా స్వామి యొక్క నామాలను స్మరిస్తే యోగులు మునులు కూడా హరి హరి అంటూ గానం చేస్తున్నారు. ఆ హరినామ స్మరణ చేస్తూ లేచి రామ్మ అంటూ ఈ మొదటి గోపికను పిలిచారు. ఆవిడ లేచి వచ్చి వీళ్ళ గోష్ఠితో చేరింది. ఇక క్రమంగా ఏడవ పాసురంలోకి అవగహిస్తారు. ముందుకు సాగుదాం. ఆండాళ్ తిరువడిగళే శరణం.